నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలంలోని ముత్యంపేట గ్రామంలో వరసంత ఆవరణలో ఏర్పాటు చేసిన పశు వైద్య పశుసంవర్ధక శాఖ ఉచిత మెగా గాలికుంట వ్యాధి నివారణ పశు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు.
గాలికుంటు వ్యాధి నివారణ కార్యక్రమాన్ని ఒక మెగా క్యాంప్ ద్వారా మనం మన దండేపల్లి మండలమైన ఈ ముత్యంపేట గ్రామంలో మనం ప్రారంభోత్సవం చేస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మీకు పేరు పేరున నా యొక్క మనస్ఫూర్తిగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you very much. మనకి ఈ గాలికుంటు వ్యాధి అనేది సాధారణంగా మనకు ఈ తెల్ల పశువులలో, నల్ల పశువులలో వస్తుంది. దీనికి ఏంటంటే మనం ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఇది 7వ రౌండ్ మనము కండక్ట్ చేస్తున్నాం. ఈ 7వ రౌండ్ కండక్ట్ చేసే ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అని అంటే మన ఈ ఏదైతే మాంసం ఉంటుందో, అంటే ఈ బీఫ్ అనేది మనకు ఈ పాశ్చాత్య దేశాలలో, అంటే మన ఇండియా కాకుండా మన ఇండియాలో చాలా మటుకు చాలా తక్కువ తింటారు. పాశ్చాత్య దేశాలలో అమెరికాలో, ఇంగ్లాండ్లో, జర్మనీలో ఇటువంటి కంట్రీస్లలో ఎక్కువ తింటారు. అయితే వాళ్ళకి ఏంటంటే ఈ గాలికుంటు వ్యాధి వచ్చిన తర్వాత ఆ మాంసాన్ని మనము కొన్ని ఎక్స్పోర్ట్ చేస్తాం కదా, ఎగుమతి చేసే టైంలో వాళ్ళకి ఏంటంటే అక్కడ దానికి సంబంధించిన కొన్ని వ్యాధులు వాళ్ళకు ప్రబలిస్తున్నాయి అన్నట్టు. కాబట్టి మీరు ఒకవేళ ఈ గాలికుంటు వ్యాధిని నిర్మూలిస్తేనే మేము మీ యొక్క బీఫ్, మీ మాంసాన్ని కొంటామని అంటున్నారు. కాబట్టి మన సెంట్రల్ గవర్నమెంట్, మన గౌరవనీయులైన మన ప్రధానమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఆ దేశాల నుండి కూడా మనం కొన్ని దేశాలలో దొరికేవి, కొన్ని మనకి ఏదైతే అవసరం ఉన్నాయో అవి కూడా మనం దిగుమతి చేసుకుంటాం. కాబట్టి గవర్నమెంట్ ఏం చేసిందంటే మనకి ఈ యొక్క ప్రోగ్రాం పెట్టింది. ఇంకోటి దీని ద్వారా ఇప్పుడు తను అన్నట్టు, ఇప్పుడు ఆ సార్ అన్నట్టు ఒక మనం మాంసాన్ని ఉత్పత్తి చేయడమే కాదు, మన యొక్క పశువులను మనం కాపాడుకుంటాం. ఒక్కసారి ఇది ఎఫెక్ట్ అయిన పశువు కొన్నిసార్లు కట్టవు, కొన్నిసార్లు నానా రకాల బలహీనంగా తయారవుతాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి వీటిని కూడా నివారణ ఉద్దేశంలో మన గవర్నమెంట్ తీసుకున్న ఈ యొక్క మహత్తరమైన ఈ యొక్క ప్లాను, ఈ కార్యక్రమాన్ని మనం ఈరోజు మరి మనం మీ అందరి సమక్షంలో, అంటే ఒక్కటి మీ అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, రియల్లీ చెప్తున్నా, సారు బయలుదేరారు, హాజీపూర్ వరకు వచ్చారు. వచ్చిన తర్వాత సిఎస్ గారి నుండి ఏది ఈ ప్యాడీ విషయంలో ఏదో ఇప్పుడు బీసీ ఉందంట, 11, 11:30కో 11:30 పెట్టారంటే మళ్ళీ రిటర్న్ అయిపోయారు. దొనబండ దాకా వచ్చిన సార్ రిటర్న్ అయిపోయారు. ఇప్పుడు నాకు సిసి గారు ఫోన్ చేశారు. కాబట్టి దయచేసి ఈ విషయానికి నేను చింతిస్తున్నాను. మరి వచ్చిన మీ అందరికీ ఏంటంటే మన ఇప్పుడు మన స్టేట్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఏం చెప్పిందంటే, మరి ఈ కార్యక్రమాన్ని ఒకటి టేకప్ చేయండి, చేసి రైతులకు ఒక చక్కటి అవగాహన, అంటే పశువులలో వచ్చే వ్యాధులు ఏంటి, మనము దుడ్డలను ఎట్లా కాపాడుకోవాలి, వాటిని మరణించకుండా ఏం చేయాలి, ఏ ఏ రకమైన గడ్డి పెంచాలి అని ఈ అవగాహన మీ దాంట్లో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయమన్నారు. కాబట్టి దయచేసి మా డాక్టర్ గారిని నేను కొన్ని ఈ విషయాలలో మాట్లాడాలని కోరుతున్నాను. మీరు కూడా దయచేసి.
ఇప్పుడు గాలికుంటు వ్యాధిని కూడా దేశం నుంచి మొత్తాన్ని అది గాలికుంటు రహిత వ్యాధి రహిత దేశంగా ఎదిగించాలి, దాన్ని తయారు చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. సో మెయిన్గా గాలికుంటు వ్యాధి అంటే ఏంది, ఎట్లా వస్తుంది అనేది మెయిన్గా ఇవి ఈ రెండు ఫుడ్ టౌడ్ ఫుడ్స్ అన్నమాట. మామూలుగా గుర్రానికి ఒకటే డెక్క ఉంటుంది, ఈ రెండు డెక్కలు ఉన్నటువంటి పశువులకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇక దాదాపు చూస్తే చిన్న జీవాలు అయితే మామూలుగా గొర్రెలు, మేకలకు వాటికి కూడా వస్తుంది. పెద్ద జీవులలో ఆవులకు, గేదెలకు, దుడ్డెలకు అన్నిటికీ వస్తుంది. సో మెయిన్గా ఏంటంటే దీనికి ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట, వైరస్
అది వైరల్ ఇన్ఫెక్షన్ కాబట్టి దానికి టీకా వేసుకోవడమే మార్గం అన్నారు. కానీ వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ అనేది ఉండదు, దాదాపు తక్కువ సపోర్టివ్ థెరపీ మాత్రమే ఇస్తాం. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ గాలికుంటు వ్యాధి కూడా టీకాలు అనే కార్యక్రమాన్ని మనకు దాదాపుగా ఇప్పుడు 7th round జరుగుతున్నది. చాలా రోజుల నుంచి ఈ నెంబర్ ఆఫ్ రౌండ్స్తో తీసుకుని చేస్తున్నాం. కాబట్టి ఈ వ్యాధి లక్షణాలు ఎట్లా ఉంటాయి, మామూలుగా మీరు కామన్గా మనుషులు మీరు చాలా రైతులు అబ్జర్వ్ చేసి ఉంటారు. ఈ డెక్కలలో పుండ్లు అవ్వడము, నోట్ల నుంచి చొంగ రావడము, నోట్లో కూడా పుండ్లు అవుతూ ఉంటాయి అనమాట. సో అవి ఈ మేత కూడా వాటర్ తాగే పరిస్థితి కూడా ఉండదు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంత సఫరింగ్ అనేది జరుగుతుంది. మళ్ళీ దీంతో పాటుగా ఏమవుతుంది, ఈ పాలు ఇచ్చేటటువంటి పశువులకు కూడా పాల దిగుబడి బాగా తగ్గిస్తాయి. సో మామూలుగా పశువులంతా మనం పెంచుకునేది పాల కోసం, పైసలు వస్తాయి పాలు అమ్ముకుంటా అనే ఉద్దేశంతోనే. కాబట్టి ఆ వ్యాధి అట్లా
ఏంటంటే ఇప్పుడు గాలికుంటు వ్యాధి అనేది ఇప్పుడు మామూలుగా ఏ వ్యాధి వచ్చినా కానీ మనం 4 రోజులు మందులు వాడితే తగ్గిపోతుంది, ఆ యానిమల్ నార్మల్కి వచ్చేస్తుంది. కానీ ఈ గాలికుంటులో అది కాదు. ఒకసారి వ్యాధి సోకిందంటే మనం మందులు వాడుకొని ఇట్లా ఈ ఖర్చులు భరించి బాగు చేసినా కూడా 6 నెలల దాకా మనకు పాడి పశువు పాడికి రాదు, దుక్కిటెద్దు మనకు దున్నడానికి రాదు. ఈ గాలికుంటు వ్యాధి రావడం వల్ల పశువులు ఏమైతాయి అంటే మనం ప్యాంటర్స్ అంటాం వీటిని, కానీ మన ఇటు కశ్మీర్ అంటారు. ఎండకు తట్టుకో, బయటికి పోతే అసలు ఆ పశువు మేత మేయది, తట్టుకోదు. ఈ 6 నెలలు అంటే ఒకసారి బర్రె ఈనింది అనుకోండి, ఆ ఈనినాక ఈ వ్యాధి సోకింది అనుకోండి, ఆ ఈత మొత్తం పాడిపోయినట్టే లెక్క. ఎంత దాని నష్టం ఎంత ఉండదో మీరు కొంచెం ఆలోచించండి. చాలా మందికి రైతులకు ఏం అపోహ ఉన్నదంటే టీకా వేయడం వల్ల పాలు తగ్గుతాయని కొందరు వేయించుకోరు, కానీ అది కరెక్ట్ కాదు. ఎందుకంటే టీకా వేయడం వల్ల తగ్గిన పాలు మళ్ళీ 2-3 రోజులలో రికవర్ అవుతుంది, మళ్ళీ నార్మల్కి వచ్చేస్తాయి. ఒకవేళ వ్యాధి సోకడం వల్ల వచ్చిన తగ్గింపు అయితే 6 నెలలైనా రాదు, ఆ ఈత పోయినట్టే లెక్క. నెక్స్ట్ ఈత కూడా మళ్ళీ కడుతుందా లేదా కూడా తెలియదు. అంత డేంజరస్ వ్యాధి కాబట్టి దీన్ని మనం సద్వినియోగం అవకాశం మనకు వచ్చింది, సద్వినియోగం చేసుకొని దీన్ని అందరు వేయించుకున్నట్టయితే ఇప్పుడు ఈడ్చుకపోతాయని కొందరు అంటారు, అది కూడా ఏం లేదు, ఈడ్చుకపోవడం ఏమి ఉండదు. కాకపోతే ఆ డౌట్ ఉంటే లాస్ట్ ఈత అనుకునే వాటిని వదిలేసుకొని మిగతా అన్ని వేసుకోవడం శ్రేయస్కరం. ఇది
వైరస్ తోని గాలిలో వచ్చే వైరస్ తోని ఈ వ్యాధి మనకు మన పశువులకు ఏర్పడడం జరుగుతుంది.
అయితే దీన్ని సమర్థవంతంగా అరికట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క నివారణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ గాలికుంటు వ్యాధి గురించి. ఇంకోటి ఏంటంటే ఈరోజు చూసుకున్నట్లయితే ఈ వ్యాధి సంకోచించినటువంటి గేదెలకు కానీ ఆవులకు కానీ మన నోట్లో ఏవైతే కురుపులు అయితే పుండ్లు అయితే, అదే విధంగా గిట్టెల చాలా పశువులకు మన పాలు అనేది తక్కువ ఇవ్వడం జరుగుతుంది. జాగ్రత్తగా ఆరోగ్యవంతులుగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ వ్యాధి సోకడం ద్వారా మన వారి దూడలు పాలు తాగితే చనిపోవడం జరుగుతుంది. అదే విధంగా మన ఎద్దులు వ్యవసాయంలో పనిచేయడం చాలా తక్కువ అవుతుంది. ఎందుకంటే కాలు నొప్పి వల్ల అవి పనిచేయడం జరగదు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ప్రతి సంవత్సరానికి 6 నెలలకు ఒకసారి 2 సార్లు ఆ 4 నెలల దూడల కంచెను మొదలు
ప్రభుత్వం నుంచి సబ్సిడీ తోటి ఇచ్చేటోళ్ళం. 180 రూపాయలకు బాటిల్ ఉండేటప్పుడు 90 రూపాయలు అయినా కట్టుకోవాలి, 90 రూపాయలు గవర్నమెంట్ నుంచి ఇచ్చేటోళ్ళు. ఏదో కొంతమంది వేసుకునేటోళ్ళు. కానీ వ్యాధి ప్రబలిన సిచ్యువేషన్స్ నేను చూసిన దండేపల్లిలో గిట్టలు పోతాయి, ఈ చొంగ గారుతుంది, నమలలేదు, నడవలేదు, బలహీనమైపోయి బొక్కలు తేలుతాయి పశువులు. చనిపోవడం అనేది మీకు తెలియదు, కానీ అది బతికుండి కూడా వేస్టే. ఆడిదైతే మళ్ళా కట్టది, మొగదైతే మళ్ళా బలం చేయదు. దానికంటే 5 నిమిషాల కష్టం ఇది. మీరు పశువును పట్టుకుంటే మా వాళ్ళు ఇంటింటికి వచ్చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలి దయచేసి. కొన్ని అపోహలు ఉన్నాయి, బాగా కట్టున్న పశువుకేస్తే ఈడ్చుకపోతుందని, అయ్యేమో అపోహలను నమ్మకండి. మీకు తెలుసు దాదాపుగా 2-3 నెలలు అయితే ఇంతదంటే గది వదిలేయండి, కానీ మిగిలిన అన్నిటికీ వేయించుకోండి. మా జిల్లాధికారి గారు నాకు ఏం చెప్పిందంటే వీళ్ళ కాఫ్ మేనేజ్మెంట్ గురించి చెప్పన్నారు. అంటే.